నువ్వు రాజువి. ఈ యుద్ధానికి వెళ్ళినప్పుడు, యుద్ధం చేస్తున్నప్పుడు దాని జయించాలి, కానీ కొన్నిటిని పక్కన పెట్టేయొద్దండి. ఇద్దరు మనం మనలో పక్కన పెట్టినటువంటి స్వభావాలు చాలా ఉన్నాయి. అర్థమైన పక్కన అంటే ఇప్పటికీ మనలో అనేకమైనటువంటి శరీర సంబంధమైన కార్యాలు పక్కన పెట్టుంటాం. అదంటే మనకి ఇష్టం, మన కంటికి ఇంపైనది, అర్థమైందండి, మనకి ఇష్టమైనది. దాన్ని ఎవరికి టచ్ చేయడానికి అనుమతి ఇవ్వం. దాన్ని ముట్టుకున్నారంటే ఇక మనం ఏం చేయలేం ప్రియులారా, మన ఎదుట ఎవరు నిలబడలేరు. దాని దేవుని ఏం అవిధేయులుగా ఉంటున్నాం. అందుకే అంటున్నాడు, నువ్వు బలు అర్పించడం కంటే కూడా మాట వినుట శ్రేష్టము. నువ్వు అది చంపాలి. బైబిల్ చెప్తుంది, ఆత్మ చేత శరీరకి ఏం చేయాలి? చంపాలి. దేవుని ఆత్మ చేత ఎంత నడిపింపబడాలి? దేవుని కుమారులై ఉందరు. నువ్వు దేవుని ఆత్మ నడిపించబడాలి. దేవుని యొక్క ఆత్మ ద్వారా శారీరకులన్నీ చంపాలి. ఇది అదని కాదు. నువ్వు సజీవ యాగముకు అర్పించబడాలంటే నీ సొంత ఇష్టాన్ని ఏం చేయాలి? వదులుకోవాలి. మన సొంత ప్లాన్స్ పెట్టుకుంటాం చాలా. మనం ఇలా ఉండాలి, ఇలా చేయాలి, అలా చేయాలి, అలా ఉండాలని ఒకటి ఆల్రెడీ మనం ఏం ముందే నిర్ణయించి పెట్టుకుంటాం. దాన్ని వ్యతిరేకంగా ఏదైనా, దానికి వ్యతిరేకంగా ఏది జరిగినా మనం ఒప్పుకోము. ప్రియమైన ద్వారా దేవుడు అంటున్నాడు, అన్నిటిని చంపేయి, వీళ్ళు కేకలు అరుపులు వినపడడానికి వీలేదు. కానీ సౌలు తర్వాత జనులు ఏం చేశారంటే, ప్రియులారా, మంచి మంచివి మంచిగా కనబడుతుంది, క్రొవ్విన అప్ప భలే ఉంటది, తింటే తింటే బాగుంటది అనేది అన్ని పక్కన పెట్టేశారండి.